Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే గోంగూర చికెన్ పికిల్ చేయబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా గోంగూరని నీట్గా క్లీన్ చేసుకొని కడిగి తడి లేకుండా బాగా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. గోంగూరలో అస్సలు తడి అనేదే ఉండకూడదు, బాగా డ్రై అయిపోవాలి. దీన్ని ఇప్పుడు మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. గోంగూరని బాగా నీట్గా ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. తడి లేకుండా బాగా నీట్గా ఆరేసుకోవాలన్నమాట ఫ్యాన్ కింద. అస్సలు తడి అనేది రాకూడదు. పచ్చడి పెట్టిన తర్వాత మనకి గోంగూర తడి కానీ ఉంటే అది బూజు వచ్చేస్తుంది. అందుకు తడి లేకుండా బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా గోంగూరని సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. కొంతమంది అలాగే గోంగూరని బాగా వాష్ చేసి మిక్సీ కొట్టేసి వేసేస్తుంటారు, నాకు అలా నచ్చదు. ఇలా ఆకులు సన్నగా తరిగి వేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ ఇలాగే సన్నగా తరుక్కుందాము ఈ గోంగూర మొత్తాన్ని. నేను ఇక్కడ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. నాకు దానికి గోంగూర వచ్చేసి దగ్గర దగ్గర కాల్ కేజీ వరకు గోంగూరని తీసుకుంటున్నాను. ఇలా మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకుందాము. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను గోంగూరను కూడా నీట్గా కట్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను నీట్గా. చికెన్ని నీట్గా కడుక్కున్న తర్వాత అలాంటి గిన్నెలో వేస్తే ఏదైనా వాటర్ ఏదైనా ఉంటే అలా కిందకి దిగుతుంది. అందుకు నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక 4-5 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మసాలాలు ఇవేనండి, ఇంకేమీ అవసరం లేదు. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి ఈ మసాలాలు అయితే సరిపోతుంది, లేదంటే ఫ్లేవర్ మారిపోతుంది ఇంకొంచెం. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని బాగా చల్లార్చుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పప్పు నూనె అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి ఇందులో.
దీంట్లో ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయలేదు అప్పుడే. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. మీరు బోన్స్తో అయినా చేసుకోవచ్చు, నేను పిల్లలు తినరని బోన్లెస్ తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ముక్కలో వాటర్ అన్నీ బాగా సపరేట్ అయిపోయి ఆయిల్ పైకి ఫ్లోట్ అయింది చూడండి. ఈ టైంలో ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక స్పూన్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లో ఫ్లేమ్ పెట్టకూడదు, మూత కూడా పెట్టకూడదు దీనికి. హై ఫ్లేమ్ అయితే ముక్క బయట వైపు క్రిస్పీగా ఫ్రై అవుతుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. పచ్చడి ఊరిన తర్వాత కూడా ముక్క సాఫ్ట్గానే ఉంటుంది హై ఫ్లేమ్లో అయితే. ఇదంతా ఇంకోసారి మిక్స్ చేసేసుకుందాము. చూడండి, చికెన్ బాగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది. ఇక్కడ మీకు చూపించడం కోసం ఇక్కడ ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, అది మొత్తం వేసేసుకోవాలి. దీన్ని కలుపుకోవాలి బాగా. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని గోంగూర అంతా బాగా మగ్గేంత వరకు బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అందులోకి గోంగూర వచ్చేసి 250 గ్రామ్స్ పడుతుంది. ఆయిల్ అయితే దగ్గర దగ్గరగా ఒక 300 గ్రామ్స్ వరకు పడుతుంది. పచ్చడంతా కంప్లీట్ అయ్యేసరికి కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకున్నాను నేనైతే. ఈ గోంగూర అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు గోంగూరని ఇలా ఫ్రై చేసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేయకుండా మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు అని. అలా చేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇలా ఫ్రై చేసి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకు ఇక్కడ ఆయిల్ సరిపోలేదు అనిపించింది, నేను అందుకు ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను.
గోంగూర ఇలా బాగా ఫ్రై అయింది కదా, ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్ళల్లో బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టి ఆ పులుసుని తీసి దీంట్లో వేసుకోవాలి. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, చింతపండు పులుసు అంటే బూజు వస్తుందేమో అని. ఇప్పుడు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్లో ఆ డౌట్ ఏమీ అక్కర్లేదు. ఇది కూడా బాగా ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏమీ బూజు అనేది ఏమీ రాదు, చక్కగా ఫ్రై అయిపోతుంది కాబట్టి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాం దీన్ని. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇంకో ప్యాన్, అందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది పోపు కోసము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసేసుకొని దీన్ని తీసుకొని ఈ చికెన్లో కలిపేసుకుందాం. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక్కసారి ఈ గోంగూర ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఆ చికెన్కి ఆ గోంగూర అంతా బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకుందాము. అంతా బాగా మిక్స్ అయిపోవాలి. ఒక్క ఉడుకు అలా రావాలన్నమాట. బాగా మిక్స్ అయ్యి బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఉడికించుకోవాలి. ఆ చికెన్కి ఆ గోంగూర పులుపు అంతా బాగా పట్టాలి. ఒక్కసారి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆపేసుకున్నాం దీన్ని కూడా. ఇందులో ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకుందాము. ఇందాక కూడా ఉప్పు వేసాను చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు. మీరు చూసుకొని కొంచెం తగ్గించుకొని వేసుకోండి, ఎందుకంటే ఉప్పు తక్కువ తిన్నా కూడా పర్వాలేదు, కానీ ఎక్కువ అయితే మళ్ళీ తినలేము. దీన్ని అంతా బాగా కలిపేసుకోవాలి. మనం ఇందాక మసాలా పట్టుకున్నాం కదా పౌడరు, ధనియాలు జీలకర్ర పౌడర్ అన్నమాట, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇంకోసారి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసాను. ఇది బాగా చల్లారిన తర్వాత దీంట్లో కారం అది యాడ్ చేసుకుందాం. మామూలుగా చింతపండు పులుసు లేకుండా కొంతమంది అయితే నిమ్మకాయ కూడా వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇది బాగా చల్లారడానికి టైం పడుతుంది. బాగా చల్లారిన తర్వాతే కారం వేసుకోవాలి, ఎందుకంటే కారం వేడిపైన వేసేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, నల్లగా కనిపిస్తుంది అనమాట. అందుకు చల్లారిన తర్వాత కారాన్ని వేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆపేసాను దీన్ని.
దీంట్లో ఒక 4 స్పూన్స్ కారం వేస్తున్నాను. 4 స్పూన్స్ అంటే వెయిట్ వచ్చేసి 50 గ్రామ్స్ అనమాట అప్రాక్సిమేట్లీ. బాగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మాత్రమే కారం యాడ్ చేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. మీరు కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఇంకా ఉప్పు కారాలు తక్కువ అనిపించినట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను టేస్ట్ చేసిన తర్వాత నాకు ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకు ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను నేను. మొత్తం బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 4 మంత్స్ వరకు నిలువ ఉంటుంది పచ్చడి. 4 మంత్స్ అని చెప్పుకోవడమే కానీ మనం ఇంట్లో నాన్ వెజ్ పచ్చళ్ళు చేస్తే ఒక 10 డేస్ లేదా ఒక 15 డేస్లో అయిపించేయము. ఇలా మిక్స్ చేయంగానే తినేయాలనిపిస్తుంది. చూసారు కదా గోంగూర చికెన్ పచ్చడి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ప్రాసెస్ అయితే. ఇది ఇప్పుడు తినడం కన్నా కూడా 2-3 డేస్ తర్వాత తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ ముక్కకి ఉప్పు కారం పులుపు అనేవి బాగా పడతాయి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఒకవేళ 2-3 డేస్ తర్వాత దీన్ని టేస్ట్ చేయడం క్లిప్ వీడియో షూట్ చేస్తే అది కూడా యాడ్ చేస్తాను ఈ వీడియోలో. వేడివేడిగా అన్నం పెట్టుకొచ్చాను ఇప్పుడే, జస్ట్ నిన్న పెట్టిన పికిల్ ఇది. 1 డే కంప్లీట్ అయింది. ఇలాంటివి 2 బాటిల్స్ వచ్చాయి. పీసెస్ ఎక్కువగా వేసుకుందాం. బా స్మెల్కే నాకైతే కలుపుతుంటే పీస్ ప్లస్ ముద్ద రెండు. జీ పీస్ ఎలా ఉంది టేస్ట్? చాలా బాగుంది టేస్ట్ అయితే.
చాలా బాగుందండి టేస్ట్. పీస్ కూడా చాలా బాగుంది.
సూపర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.